హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం సింపుల్గా అయిపోయే రెండు రకాల లడ్డు రెసిపీస్ చూద్దామండి. ముందుగా గోధుమ పిండి లడ్డు చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. అందులో ఒక మూడు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇది గోధుమ పిండి అండి. ఈ గోధుమ పిండిని ఒక కప్పు వేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుతూ మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఈ గోధుమ పిండిలో రవ్వ కలిపి వేయించడం వల్ల నోటికి అంటుకుపోకుండా చాలా రుచిగా వస్తాయండి. చూసారు కదా, ఇది కొంచెం వేగిపోయింది. ఈ వేగిందని మనకు తెలియడానికి మంచి వాసన వస్తుందండి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా అరకప్పు బెల్లాన్ని ఇలా తురిమి ఇందులో కలుపుకోవాలి. ఈ బెల్లం కలుపుకునేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఉంచుకోవాలండి. ఇలా బెల్లానికి ఉండలు ఏమైనా ఉంటే ఇలా మెదుపుతూ దీన్ని ఇలా కలుపుకోవాలి. మనం సున్నుండలకి ఏ విధంగా అయితే సున్నిపిండి బెల్లం కలుపుకుంటామో అదేవిధంగా దీన్ని కూడా కలుపుకోవాలండి. మీకు తీపి తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం బెల్లం తురిమి వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. దీన్ని కొద్దిగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నె పెట్టుకుని ఒక ఆరేడు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి వేడైన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు ఒక్కటే వేస్తున్నాను. ఈ జీడిపప్పుని ఇలా కొద్దిగా దంచి వేసుకోవాలండి. చూసారు కదా, దీన్ని బాగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా చల్లార పెట్టుకున్న గోధుమ పిండిలో కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా వేయించి ఉంచుకున్న జీడిపప్పును నెయ్యిని ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకోవాలి. నెయ్యి వేడిగా ఉంటుంది కదండి, కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి.
ఈ విధంగా నెయ్యి మొత్తాన్ని పిండికి పట్టించుకుని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. ఇంతేనండి, ఈ గోధుమ పిండితో హెల్తీగా ఇలా ఒకసారి చేసి పెట్టండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక మా రెసిపీస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇంతేనండి, సింపుల్గా ఈ లడ్డూలను మనం తయారు చేసుకోవచ్చు. ఈ లడ్డూలు మీరు చెబితే తప్ప గోధుమ పిండితో చేశారని ఎవరికీ తెలియదండి. చాలా రుచిగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి.
ఈ లడ్డూలను అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. అలాగే నిల్వ కూడా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇంకొక లడ్డు రెసిపీ చూద్దామండి, అదే rava laddu. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకోవాలి.
అందులో చూసారు కదా, ఇది బొంబాయి రవ్వ, దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు. దీన్ని నేను మూడు కప్పులు వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ బొంబాయి రవ్వను వేసుకుని ఇలా వేయించుకోవాలండి. ఇది మాడిపోకుండా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చూసారు కదా, ఇది వేగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుని నెయ్యిని కరిగించుకుందామండి. ఇప్పుడు బొంబాయి రవ్వను ఇలా మిక్సీలో వేసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మూడు కప్పుల బొంబాయి రవ్వకి కప్పున్నర పంచదారను వేసుకుంటున్నానండి. దీన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అలాగే ఒక మూడు యాలకులు కూడా వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న బొంబాయి రవ్వలో కలుపుకోవాలండి. ఈ విధంగా పంచదార రవ్వ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కలిసిన తర్వాత ఇలా ఒక కప్పు గోరువెచ్చగా ఉన్న నెయ్యిని తీసుకోవాలి. దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ రవ్వ లడ్డూలను చుట్టుకోవాలండి. చూసారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఈ విధంగా కలుపుకొని ఉండలు చుట్టుకోవాలండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోయే rava laddu. మీకు ఇష్టమైతే ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈ విధంగా మొత్తం రవ్వని ఇలా ఉండలుగా చుట్టుకోవాలండి. వీటిని మనం ఒక డబ్బాలో పెట్టుకుంటే నెల రోజులైనా పాడవకుండా తినచ్చు. చూసారు కదా, పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఈ రవ్వను మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, కొద్దిగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలా అయితే నోటికి అంటుకుపోకుండా రుచిగా ఉంటాయి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఈ రెండు రకాల లడ్డూల్ని ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.